తమిళనాడులోని కోయంబత్తూరులోని నోయల్ నది ఉత్తర ఒడ్డున ఉన్న చారిత్రాత్మక హిందూ దేవాలయం koniamman ఆలయంలో ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా జరిగిన రథోత్సవం మత సామరస్యానికి వేదికగా నిలిచింది. పార్వతీదేవి ప్రతిరూపంగా ఇక్కడి అమ్మవారిని పూజిస్తారు. అంగరంగ వైభవంగా జరిగిన అమ్మవారి ఆలయ రథోత్సవానికి భక్తులు పోటెత్తారు. ఈ ఆలయంలో ఏటా జరిగే ఉత్సవాలకు చుట్టుపక్కల జిల్లాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. koniamman ఆలయం కోయంబత్తూర్ టౌన్ హాల్ ప్రాంతంలో ఉండగా నగరంలోని ఆలయాల్లోని ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, కొందరు ఈ అమ్మవారి పేరు మీదనే నగరం వెలసింది అని నమ్ముతారు. ఇక గత నెల 20న ధ్వజారోహణంతో koniamman ఆలయ ఉత్సవం వైభవంగా ప్రారంభమైంది. పులివాహనం, చిలుక వాహనం, సింహవాహనం, అన్నవాహనం ఇలా ప్రతిరోజు అమ్మవారిని ఒక్కో వాహనంపై ఊరేగిస్తూ ఉత్సవాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన koniamman ఆలయ రథోత్సవం బుధవారం అత్యంత వైభవంగా జరిగింది. వేలాది మంది భక్తులు పాల్గొని రథాన్ని తాడుతో లాగి పూజలు చేశారు. ఈ క్రమంలో మసీదు మీదుగా రథోత్సవం వెళుతుండగా అన్యమత సోదరులు తమ మత సామరస్యాన్ని చాటుకున్నారు. అన్యమత సోదరులు భక్తులకు వాటర్ బాటిల్స్ అందజేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.